Ma vantagadi muchatlaకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టమాటా egg curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ కర్రీ రెసిపీ అండి. మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి ఇలా గ్రేవీ కర్రీ వేసుకొని వెళ్తే లీక్ అయ్యే సమస్య ఉండదండి. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ కర్రీ రెసిపీ. మన ఛానల్లో ఫుల్ వీడియో చూసేసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా అయితే స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే కర్రీస్ ఎక్కువగా కళాయిలోనే చేస్తానండి, కొంతమంది గిన్నెలలో చేస్తారు, నేనైతే కళాయిలోనే చేస్తాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా తాలింపు గింజలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఎప్పుడు దంచి వేసుకుంటానండి, ఇంతకుముందు వీడియోలో చూసుంటే మీకు తెలుస్తుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. టమాటోస్ కూడా కొద్దిగా ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిగి తిప్పుకోవాలి. ఇలాగ సాల్ట్ పసుపు ముందే వేస్తే టమాటోస్ బాగా కుక్ అవుతాయండి. ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా టమాటోస్ అన్నీ కుక్ అయిపోతాయి. ఇలా అయిపోయిన తర్వాత ఒకసారి కలిగి తిప్పుకొని స్మాషర్ తోటి బాగా ప్రెస్ చేస్తూ స్మాష్ చేసుకోవాలి. ఎక్కడైనా టమాటా ముక్కలు ఉంటే అవన్నీ పూర్తిగా కుక్ అయిపోయినట్లు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు స్మాష్ చేయడం వలన ఎక్కడ ముక్కలు అనేవి కనిపించవు, గ్రేవీ లాగా అయిపోతుంది. ఇలాగా వన్ మినిట్ వరకు కుక్ చేసుకున్న తర్వాత కారము సరిపడినంత వేసుకోవాలి. మే నేనైతే టూ స్పూన్స్ వేస్తున్నానండి, మీ టేస్ట్ తగ్గట్లు మీరు వేసుకోండి. వన్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ సాల్ట్ స్టార్టింగ్లో ఒకసారి వేసాను కదా, ఇప్పుడు టేస్ట్ తగ్గట్లు వేసుకుంటున్నాను అనమాట. అలాగ ఒక టూ మినిట్స్ వరకు ఇలాగ కుక్ చేసుకున్న తర్వాత మసాలా పౌడర్ వేసుకోవాలి. మసాలా పౌడర్ ముందే వేసుకోవాలండి, లాస్ట్లో వేసుకోకూడదు. ఎందుకంటే మనం ఎగ్స్ వేస్తాం కదా, అందుకనేసి ముందే వేసాను. అలాగ ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలాగ డైరెక్ట్గా వేసేస్తున్నాను. వేసేసి ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేస్తున్నాను. ఇలాగ వన్ సైడు ఎగ్స్ అనేవి కుక్ అయిన తర్వాత వేరొక వైపుకి ఇలా టర్న్ చేసుకొని ఒక two two to three minutes వరకు ఇలాగ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే టూ సైడ్స్ బాగా కుక్ అవుతాయి. ఆ మసాలా అనేది ఆ ఎగ్స్కి పడుతుందన్నమాట. అందుకని నేను టూ సైడ్స్ ఇలా కుక్ చేస్తున్నాను. ఇంకా కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మీరు వీడియో మొత్తం చూస్తుంటే నేను ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదండి. వాటర్ అవసరం లేదండి టమాటో కర్రీకి. ఆ టమాటోస్లో ఉండే వాటరే మనకి కర్రీ మొత్తానికి సరిపోతుంది. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ గ్రేవీ కర్రీ అండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. టమాటో గ్రేవీ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలాగా గ్రేవీ కర్రీ లాగా చేసి చపాతీలోకి ఒక్కసారి టేస్ట్ చూపించండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీకైతే కాంప్లిమెంట్స్ రావడం కంపల్సరీ. Thanks for watching. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.